Welcome back to our channel. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన ఇచ్చారు. నిజమైన స్వాతంత్రం మాకు ఇప్పుడే వచ్చిందని ఒక చిన్న న్యూస్లో వచ్చింది. నేను నిజంగా చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలో అయినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా, యావత్ భారతదేశంలో రాష్ట్రంలో అయినా నిజంగా ఈ బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం వచ్చిందా అంటే నిజంగా ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి మనకు 80 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకులాల్లో పేదలకు, ఈ పేద ప్రజలకు ఎవ్వరు కూడా స్వాతంత్రం రాలేదు. చంద్రబాబు నాయుడు ఒక్క 5 సంవత్సరాలు అధికారంలో లేకుండా వేరే పార్టీ అధికారంలో ఉంటేనే నువ్వు జీర్ణించుకోలేకపోయినావు. ఒక కొంచెం గ్యాప్ ఇస్తేనే, అధికారం కొంచెం గ్యాప్ ఇస్తేనే నువ్వు అంతా ఓర్చుకోలేకపోతున్నావు. స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అయినా కూడా ఈ బడుగు బలహీన వర్గాలు, మెజార్టీ పీపుల్ అయినటువంటి ప్రజలకు అధికారం లేక 80 సంవత్సరాల నుంచి ఇంకా మీలాంటి ఆధిపత్య వర్గాల చేతుల్లో చాలా పీడించబడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్వాతంత్రం రావడానికి ముఖ్య కారణం గల వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక బడుగు బలహీన వర్గ ప్రజలే. మరి తెలంగాణ రాష్ట్రం సాధన కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, మా నిధులు మాకు కావాలని కొట్లాడింది కూడా బహుజన బిడ్డలే, బహుజన వర్గాలే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అప్పుడు ఆధిపత్య వర్గమే చెలాయించింది, ఇప్పుడు ఆధిపత్య వర్గమే చెలాయిస్తుంది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, మరియు ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళందరూ ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళే. మీరు ఈ బహుజన బిడ్డలను ఒక్కరిని కూడా మీరు ఒక లీడర్గా చేసినట్లు లేదు, ఒక్కరిని ముఖ్యమంత్రి చేసినట్లు లేదు. వాస్తవానికి చెప్పాలంటే ఈ భారతదేశంలో అప్పటి నుంచే ఆధిపత్య వర్గం కొనసాగుతుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య వర్గం కొనసాగింది, తర్వాత బీజేపీ పార్టీ కూడా ఆధిపత్య వర్గం కొనసాగింది. మీరు నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే మాకు ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పిన చూడు, నిజమైన స్వాతంత్రం ఎవ్వనికి రాలేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, బహుజన బిడ్డలకు స్వాతంత్రం ఇప్పటికి కూడా రాలేదు. వచ్చింది అనుకుంటే అది మీ కర్మ. ఆధిపత్య వర్గాలు మద్యానికి, మందుకు, డబ్బుకు, బీర్లకు, బిర్యానీలకు బాగా లోబర్చుకొని వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వీళ్ళను వాడుకున్న తర్వాత, వాళ్ళ అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళ వర్గాలకు సంబంధించిన నాయకులకు మాత్రమే వారు ప్రిపరేషన్లు ఇస్తుండ్రు. కానీ మన వర్గాల నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఏడ పెట్టాలనో గానే పెడుతుండ్రు.
సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మంత్రి పదవులు ఇంకా కేటాయించలేరు. ఏ వర్గాలకు ఎన్ని మంత్రి పదవి సీట్లు వస్తున్నాయో ఇంకా మీరే ఆలోచించండి. ఇది చాలా కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి రాజకీయాలు. ఎప్పుడైతే మన ఓట్లు మనం వేసుకుంటామో, ఎప్పుడైతే మన వర్గాల నుంచి ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడో, ఈ బహుజనుల నుంచి ఒక వ్యక్తి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అవుతాడో గప్పుడే మన జీవితాలు, ముఖ్యమంత్రి కానీ పిఎం కానీ అయితే గప్పుడు మన జీవితాలు మారుతాయి. కానీ వీళ్ళకు అధికారం ఇచ్చి మన జీవితాలు మారుతాయంటే అది మన భ్రమ. ఇది మాత్రం 100% నిజం.